Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకి Parvathipuram జిల్లాలోని data entry operator and office subordinate పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని Parvathipuram మన్యం జిల్లాలోని అవుట్సోర్సింగ్ పద్ధతిలోని ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. దీనిలోని data entry operator and office subordinate పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలో చూసుకుంటే కనుక application are inviting through the offline పద్ధతిలోని ఇది రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. ఇది temporary post, data entry operator and office subordinate in Parvathipuram district. Application applied the post the data entry and office subordinate application should be the invested the submitted the application the administrative officer, collector office, Parvathipuram. అంటే మీరు అప్లై చేయాలనుకుంటే కనుక డేటా ఎంట్రీ కానీ లేదా ఆఫీస్ సబార్డినేట్ కానీ అప్లై చేయాలనుకుంటే కనుక కంపల్సరీగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, జిల్లా కలెక్టర్ ఆఫీస్ కార్యాలయంలో అయితే మీరైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Register for post along with the attend the caste certificate and their education qualification సంబంధించింది. ఫ్రెండ్స్, అదేవిధంగా దీనికి సంబంధించిన లింక్ అయితే ఇక్కడైతే మనకి అయితే ఉంది, Parvathipuram Manyam.ap.gov.in. దీనిలోకి వెళ్ళి మనం అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని దానిలో పూర్తిగా చదివిన తర్వాత అప్లై చేసుకోవచ్చు. ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకుంటే కనుక దీనికి డేటా ఎంట్రీ ఆపరేటర్కి అయితే మనకు further assembly constituency in Parvathipuram Manyam డిస్టిక్లోని దీనికైతే 4 పోస్టులు అయితే ఉన్నాయి. DEO అండ్ కలెక్టర్కి అయితే 2 పోస్టులు అయితే, కలెక్టర్ ఆఫీసులు అయితే 2 పోస్టులు అయితే ఖాళీలు ఉన్నాయి. ఇక దీనికి క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక any degree with computer knowledge కలిగి ఉండాలి. మోడ్ ఆఫ్ the appointment చూసుకుంటే కనుక ఆన్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. అదేవిధంగాను ఇక DEO ఆఫీస్ సబార్డినేట్ చూసుకుంటే కనుక DEO అండ్ Collector office చూసుకుంటే కనుక 2 పోస్టులు. అండ్ అదేవిధంగా ఫర్దర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ Parvathipuram మాన్యం డిస్టిక్లో అయితే 4. ఇక the RO and parliamentary కాన్స్టిట్యున్సీలో అయితే ఒక పోస్టు. దీనికి ఎస్ఎస్సి are equivalent pass అయితే సరిపోతుంది. ఇక ఇది అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఇది రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి written test examination will be conducted and candidate apply the for the above the post. ఈ 2 పోస్టులకైతే రిటన్ టెస్ట్ అయితే ఎగ్జామినేషన్ అయితే పెడతారు. అదేవిధంగా రిటన్ టెస్ట్లో ఎగ్జామ్లో అయితే will be followed and interview and pass అయితే కనుక దీనికైతే ఇంటర్వ్యూ అయితే పెడతారు. Candidate who have the qualify the written exams and interview will be the conducting the district committee. ఎవరైతే ఈ రిటన్ టెస్ట్లో అయితే పాస్ అవుతారో దానికి వాళ్ళకైతే ఇంటర్వ్యూ అయితే పెడతారు. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక, ఏజ్ లిమిట్ చూసుకుంటే కనుక మనకు candidate should be the 21 to 35 years మధ్యలో అయితే అప్లై ఉండాలి. ఇక టర్మ్స్ అండ్ కండిషన్ చూసుకుంటే కనుక the jobs and tenders for the 8 months from the date of the recruitment till the necessary case of the which is the early. దీనికైతే కంపల్సరీగా అయితే 8 మంత్స్ అయితే కంపల్సరీ వర్క్ చేయాల్సి ఉంటుంది దీనికి టెంపరీగా. ఇక application will be rejected to the candidate who is the appointment attempt to the influence the authority of the and who is the product any certificated in the wrong information. Application అయితే ఏదైనా రాంగ్ మిస్టేక్లు అయితే ఉంటే కనుక దీనికి రిజెక్ట్ అయితే చేయబడుతూ ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ ద్వారా ఇట్లా చేయాలన్నా కానీ అప్లికేషన్ ఫామ్ అయితే రిజెక్ట్ చేస్తారు. The above post will be bound with the terms and condition the step and general administrative చూసుకుంటే కనుక దీనికైతే ఉంటుంది. ఇక దీనికి లాస్ట్ డేట్ చూసుకుంటే కనుక మనకు లాస్ట్ డేట్ అయితే మనకు 8వ తారీఖు అయితే ఉంటుంది. 8 ఫిబ్రవరి 8, 2024లో అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇది కేవలం Parvathipuram జిల్లాకు చెందిన వారైతేనే ఎలిజిబిలిటీ కలిగి ఉంది. ఎందుకంటే ఆ డిస్టిక్ వాళ్ళే అప్లై చేసుకోవడానికి అయితే లోకల్ క్యాండిడేట్ వాళ్ళకి ప్రిఫరబుల్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.